హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeevbaki. ఇవాళ నా జోకుల బాకీ తీర్చేస్తా. మరి మీ నవ్వుల బాకీ తీర్చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక జడ్జి గారు అడుగుతున్నా అన్నమాట, ఏమయ్యా ఆ డాక్టర్ గారిని అలా చితకబాదావు, ఏం తప్పు చేశాడు? ఏం సార్, నెల రోజులు వాళ్ళ హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుని లక్షలు లక్షలు బిల్లు కడితే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళేటప్పుడు ఆ వెళ్ళి రండి అంటాడేంటి? మళ్ళీ రమ్మనగానే నాకు చిర్రెత్తుకొచ్చింది, అంతే చితకబాదేశా, తప్పంటారా? చూసారా లాజిక్? అందుకని ఎప్పుడు కూడా డాక్టర్స్ ఎవరు కూడా వెళ్ళి రండి అనకూడదు. ఏదో పోలీస్ స్టేషన్లోనూ హాస్పిటల్స్లోనూ రండి అనే మాట వినపడకూడదు అనమాట. అది మరి అలా ఉంటుంది కొన్ని చోట్ల. ఎరా ఆడు మరీ అంత తాగుబోతాడని ఎలా చెప్పగలను? ఏం లేదురా, అద్దింటి కోసం మా ఇంటికి వచ్చాడు మొన్న. వచ్చి ఇల్లంతా చూసి ఏమండి అటాచ్డ్ బార్ లేదా అని అడుగుతాడేంట్రా? ఎవరైనా అటాచ్డ్ బాత్ ఉందా అని అడుగుతాడు, నేను అటాచ్డ్ బార్ లేదా అని అడుగుతాడేంటి? అందుకే ఆయన పక్కా తాగుబోతాను ఇవాళ. చూసారా, టంగ్ స్లిప్ అయింది అనుకోండి, బాత్ బదులు బార్ అన్నారంటే ఇట్లా అద్దెలు దొరకదు, జాగ్రత్తగా ఉండాలి. ఏంట్రా మీ ఆవిడది బాగా జాలిగుండా, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? ఏంట్రా రాత్రి ఆ చలిలో నేను ఆ అంట్లు తోముతూ ఉంటే మా ఆవిడ చూడలేక కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళి ఆ తలుపేసుకున్న గదిలో పడుకుందిరా. వెరీ సెన్సిటివ్ రా పాపం. సెన్సిటివ్ అటండి, మరి అసలు సంగతి ఎప్పుడు తెలుసుకుంటాడో మనకైతే తెలియదు. ఏంటండి మీ వ్యాపారం బాగా సాగుతుందా? ఆ రహస్యం ఏదో మాకు చెప్పొచ్చుగా. ఆ ఏముందండి, మాది తుమ్మచుగురు వ్యాపారం, సాకేం చేస్తుంది? అసలు విషయం చెప్పాడు. ఒకసారి ఒక అతను కోపంగా, ఏమయ్యా పెళ్లిళ్ళ పేరయ్యా, అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడని చెప్పి మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయించి మా అమ్మాయి గొంతు కోస్తావా? ఆ తీరా చూస్తే అబ్బాయికి ఉద్యోగం లేదంటగా. అదేంటి సార్, నేను ఆ పిల్లవాడి తండ్రిని అడిగినప్పుడు మీ అబ్బాయి ఏం ఉద్యోగం చేస్తున్నాడంటే ప్రస్తుతం నిరుద్యోగం అని చెప్పాడే. పాపం పెళ్ళ పేరయ్య గారు నిరుద్యోగం అంటే కూడా అది కూడా ఒక ఉద్యోగం అనుకున్నాను అనమాట. అక్కడ కొంప మునిగింది. ఒకసారి కాబోయే మామగారు అంటున్నాడు అల్లుడితో, చాలా ఊరుకోవయ్యా, మా ఇంటికి వచ్చి ఆంటీ అని పిలిచావే, అది మా ఆవిడ్ని కాదు, నీ కాబోయే పెళ్ళాన్ని. ఏదో కొంచెం మేకప్ కొట్టుకోలేదు అంత మాత్రాన నీ కాబోయే పెళ్ళాన్ని ఆంటీ అంటావా? అది పాపం కుమిలి కుమిలి ఏడుస్తుంది. చూసారా? అందుకే సడన్ గా కాబోయే మామగారింటికి కాబోయే పెళ్ళాన్ని చూడడానికి వెళ్ళాలి అంటే సడన్ గా వెళ్ళకూడదు, వెళ్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంట్రా అంత బాధపడుతున్నావు? అవి ఏం లేదురా, డబ్బులు లేకుండా ఆ చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి తప్పు చేశారా. ఏం జరిగిందిరా? ఏం లేదురా, భోంచేసిన తర్వాత నా దగ్గర డబ్బులు లేవని చెప్పా, అంతే 10 పాములు తీసుకొచ్చి నా ముందు పడేసి దాని తోలు వాగమని చెప్పాడు రా దరిద్రుడు. చూసారా, మామూలు హోటల్స్కి వెళ్ళి డబ్బులు లేవంటే పిండి రుబ్బిస్తారండి, కానీ చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళి డబ్బులు లేవన్నారు అనుకోండి, ఇగో ఇలా పాముల చర్మాలని వావాల్సిందే.
ఒకడు చాలా సిన్సియర్గా చెప్తున్నాడు, ఏమండి నేను మాట తప్పేవాడిని కాదు, మీ దగ్గర పోయిన సంవత్సరం అప్పు తీసుకున్నప్పుడు మీకేం చెప్పాను, సంవత్సరం తిరిగే కల్లా మీ డబ్బు పువ్వుల్లో పెట్టి తీసుకొచ్చిస్తానండి అన్నాను. అయితే సంవత్సరం అయ్యింది, ఇదిగోండి పువ్వులు మాత్రం ముందిస్తున్నాను, వచ్చే సంవత్సరం మీ డబ్బు తీసుకొచ్చిస్తాను. పువ్వులు రేటు తక్కువ కదా ముందు ఇచ్చేసాడు, తర్వాత డబ్బులు మాత్రం తెచ్చిస్తాడంట. అంటే ఏదో 50% అన్నా న్యాయం చేకూర్చినట్టు ఉంటుందని ఆయన ఉద్దేశం. ఒకసారి ఒక ఆవిడ, సే లక్ష్మి మీ ఆయన పేరు ఏంటి? లక్ష్మీపతి. ఆ మాకు తెలుసులేవే మీ ఆయన అంటే నీకు పతి అవుతాడని, నేను అడిగేది మీ ఆయన పేరు. ఆ నేను చెప్పేది కూడా మా ఆయన పేరే లక్ష్మీపతి, గట్టిగా చెప్పింది. అలా అర్థం చేసుకోకపోతే ఆవిడ మాత్రం ఏం చేస్తుందండి, ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటారు, అరే ఈ Sanjeevbaki గారిని ఎమ్మెల్యే చేసి పెద్ద తప్పు చేశారా? అదేంట్రా ఏమైంది? ఏం లేదురా, అసెంబ్లీలో కూర్చొని ఓ జోకులు చెప్తున్నాడంట, అందరిని నవ్విస్తున్నాడంట, ఒక్క బిల్లు కూడా పాస్ అవ్వట్లేదంట. ఏమన్నా పొరపాటున అలాంటి వాడిని ఎమ్మెల్యేని చేస్తే అదేనేమో పరిస్థితి, కొంచెం జాగ్రత్తగా ఉండండి వాడు. ఎలా నువ్వు బాగా జోక్స్ చెప్తున్నావు అని చెప్పి నీకేదో సన్మానం ఏర్పాటు చేశారు, ఏమిచ్చారు బహుమతి? ఆ బహుమత పాడా అందరూ పైకొచ్చి కితకితలు పెట్టి బాగా నవ్విచ్చిపోయారు రా. రేపు నాకు సన్మానం చేసిన ఇదే పరిస్థితి ఏమో, అందుకే మెంటల్ గా ప్రిపేర్ అయిపోయాను. ఏమయ్యా అప్పుడు కాళ్ళ వేళ పడి, ఏమండి నేను చాలా అవసరాల్లో ఉన్నాను, మీరు కానీ అప్పిచ్చారంటే మీ రుణం తీర్చుకోలేను అన్నావు. సరే అని చెప్పి అప్పిస్తే ఇప్పుడు వరకు అతిగతి లేదు, ఏమిటయ్యా ఇది? ఆ రోజు అప్పు కోసం మీ దగ్గరికి వచ్చినప్పుడు నేనేం చెప్పాను సార్, నేను అవసరాల్లో ఉన్నాను, అప్పుగానే ఇచ్చారంటే మీ రుణం జన్మ జన్మలకి తీర్చుకోలేను అని ఆ రోజే చెప్పాను సార్, మీరు సరిగ్గా అర్థం చేసుకోలేదు, అది నా తప్పు కాదే. చూసారా ఎంత తెలివిగా సమాధానం చెప్పాడు. అది జన్మ జన్మలకి రుణం తీరదో ఏమో గాని ఈ Sanjeevbaki రుణం మాత్రం Sanjeevbaki Subscribe చేసుకుని నా జోకులన్నీ విన్నారనుకోండి, నా రుణం ఇట్టే తీరిపోతుంది. మీరు కూడా హ్యాపీగా నవ్వుకున్నారనుకోండి, మీ రుణం తీరిపోతుంది. అందుకే ఇప్పుడే Sanjeevbaki Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ Sanjeevbaki.